జై జై సద్గురు హంబం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. ఈరోజు నిధురా నిలకడ చేయరా ఓ వెర్రి మనసు అనే తత్వాన్ని మేము ముందుకు తీసుకువస్తున్నాం. ఆదరించాలని మరీ మరీ కోరుతున్నాం. నిదురా నిల్కడ చేయరా ఓ వెర్రి మనసా, నిదురా నిల్కడ చేయరా, నిదురా నిల్కడ చేయు మధుర భాయన కోయ, ఎదురుగుండెటి పరమాత్ముని కనవలరా, నిదురా నిల్కడ చేయరా. ఆది అంత్యము ఛేదించి నిర్గుణమైన నాద బ్రహ్మము సాధించి, ఆది అంత్యము ఛేదించి నిర్గుణమైన నాద బ్రహ్మము ఛేదించి, వేదమూర్తులైన సాధు సంగము చేరి, వేదమూర్తులైన సాధు సంగము చేరి, సాధన దశ వేదనాదము గన, నిదుర నిలకడ చేయరా ఓ వెర్రి మనసా, నిదుర నిలకడ చేయరా. జాగ్ర స్వప్నల రెంటికి జంటను కూడి అంటి కొన్నది కంటికి, జాగ్ర స్వప్నల రెంటికి జంటను కూడి అంటుకొన్నది కంటికి, ఇంటి లోపుల చేరి సూక్ష్మమంతయు కూడి, ఇంటి లోపుల కూడి సూక్ష్మమంతయు కూడి, తత్వమసి పదతుర్యతుతని గనరా, నిదురా నిలకడ చేయరా ఓ వెర్రి మనసా, నిదురా నిలకడ చేయరా. అండపిండము లోపుల ఆధారించి అంటియున్నది చూపులా. అండపిండము లోపుల ఆధారించి అంటియున్నది చూపులా. బ్రహ్మాండమంతాయు బట్ట బయలయ్యుండు, బ్రహ్మాండమంతాయు బట్ట బయలయ్యుండు, ఖండ ఆఖండములు నిండుగున్నది గనరా, nidura nilkada cheyara o verri manusa, nidura nilkada చేయరా. నాదు బిందుకు ఆవల ఆవారించుకున్నది గురుపుత్రుల. నాదు బిందుకు ఆవల ఆవారించుకున్నది గురుపుత్రుల. ఆది ఆరింట చేరి అంత్యచక్రము మీరి, ఆది ఆరింట చేరి అంత్యచక్రము మీరి. చిన్మయ కాంతుని కల మర్మము గనవలెరా, nidura nilkada cheyara o verri manusa, nidura nilkada cheyara. Ganga యమునల మధ్యన ఉప్పొంగుచు సంగమున్నది చూడుమా. గంగా యమునల మధ్యన ఉప్పొంగుచు సంగమున్నది చూడుమా. మంగళ సరస్వతి మంగళ సూత్రము లింగమున్నది ఆడ. మంగళ సూత్రము లింగమున్నది ఆడ. సరస్వతి స్నానము ముక్తి కాంతుని గనరా, nidura nilkada cheyara o verri manusa, nidura nilkada cheyara. ఈడా పింగళ మధ్యన ఈడా పింగళ జోడున్నా కూడియాడుచున్నది కుడి ఎడమున. నీడ జాడలు లేని జోడు హంసతో కూడి, నీడ జాడలు లేని జోడు హంసతో కూడి, ఏడంతస్తము పైన సూక్ష్మమంతుని గనరా, ఏడంతస్తము పైన సూక్ష్మమంతుని గనరా, nidura nilkada cheyara o verri manusa, nidura నిల్కడ చేయరా. నిదురా నిల్పిన వారలో భద్రమైన మాయ నరికిన దేవులు. నిదురా నిల్పిన వారలో భద్రమైన మాయ నరికిన దేవులు. రాక బెదరక చెదర నివ్వక మనసు, అదరాక బెదరక చెదర నివ్వక మనసు. అదురైన మాయను పదిల పరిసెటి వార నిదురా nilkada cheyara o verri manusa nidura nilkada చేయరా. ఎరుక ఎరిగిన మీదట మరుపుకు రాక మరుగయ్యున్నది కానుట. ఎరుక ఎరిగిన మీదట మరుపుకు రాక మరుగయ్యున్నది కానుట. ఎరుక మరుపులు మాన్పి ఏకమున్నది నిత్య. ఎరుక మరుపులు మాన్పి ఏకమున్నది నిత్య. చిత్త చలనము లేని పరతత్వము గనవలెరా నిదురా nilkada cheyara వెర్రి మనసా నిదురా nilkada cheyara. యోగా సాధన చేయక త్యాగముగాక భోగములని మాపక. యోగా సాధన చేయక త్యాగముగాక భోగములని మాపక. రాగాద్వేషములన్నీ లయము చేసిన వారు, రాగాద్వేషములన్నీ లయము చేసిన వారు. రాకపోకలు రెండు రహస్యము గనవలరా. రాకపోకలు రెండు రహస్యము గనవలరా. నిదురా nilkada cheyara o verri manusa nidura nilkada cheyara. వాసిగా చిపగిరిలో దాసుడు హంబం స్వామిని గనవాలరా.
వాసిగా చిప్పగిరిలో దాసుడు భంబం స్వామిని గనవాగగా. దోసిలోగిన పారా ద్వాదశి సూత్రుండు. దోసిలోగిన పారా ద్వాదశి పుత్రుండు. జై జై సద్గురు భంబం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో.